అంటే మీరు 25 సంవత్సరాలుగా ఉన్నారు ఇండస్ట్రీలో టోటల్గా. ఇప్పుడు కొత్తగా వచ్చే ఒక తరం ఉంటుంది, వాళ్ళకి సినిమా క్రేజు, హీరో కావాలనే తపన, ఆలోచన విధానం, వాళ్ళు కూడా కష్టంగా ఎదగాలి, బ్యాక్గ్రౌండ్ లేకపోయినా అని గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా యువత హైదరాబాద్కి కానీ చెన్నైకి కానీ బాంబేకి కానీ నిత్యం వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. గత 50 సంవత్సరాల నుంచి అదే పరిస్థితి ఉంది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. వాళ్ళు <clears throat> వస్తే రూములు ఉండలేని పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, తిండి సరిగ్గా ఉండని పరిస్థితి, కుటుంబాల నుంచి వదిలేసే పరిస్థితి అన్నీ కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళ పట్ల మీ ఆలోచన ఏంది, ఏం చెప్తారు వాళ్ళకి?
యాక్చువల్లీ ఇప్పుడు ఉదయ్ కిరణ్ గారు వచ్చారు. ఉదయ్ కిరణ్ గారు హీరో అయ్యారు, లో మిడిల్ క్లాస్ నుంచి వచ్చి హీరో అయ్యారు. సేమ్ ఉదయ్ కిరణ్ గారు లాగా కొన్ని లక్షల మంది వచ్చి ఫెయిల్ అయిపోయి వెళ్ళిపోయారు. కానీ ఈ హిట్ అయిన అతన్నే ఆలోచించి వస్తారు. ఇప్పుడు మీరు వచ్చిన సోకాళ్ళు వాళ్ళందరూ ఈ హిట్ అయిన నేను కూడా ఎందుకు కాలేను. ఒక అర్జున్ రెడ్డి చేశారు కదా, విజయ్ దేవరకొండ, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళని చూసి అందరూ నేను ఎందుకు కాలేను అనుకుని వస్తారు. అక్కడ దాకా బాగుంటుంది సబ్జెక్ట్. ఇక్కడికి వచ్చాక చెడు వ్యసనాలకి లోపడ్డం. రాగానే ఆవిడ వచ్చి మనకు ఆఫర్ ఇచ్చాడండి, రెడ్ కార్పెట్ వేసి ఆఫర్ ఇచ్చాడు. మనం డే నైట్ కష్టపడ్డాం. ఇప్పుడు మనకి అన్నా హజారే గారు ఉన్నారు. అన్నా హజారే గారు నెలకి ఆయన ఖర్చు మొత్తం 1300 350 రూపాయలు ఎంత అండి. మనిషి ఒక బడ్జెట్ గీసుకొని ఈ బడ్జెట్లో నేను బతుకుతూ నేను అనుకున్న డ్రీమ్స్ రీచ్ అవ్వాలనుకుంటే 100% రీచ్ అవుతాడు. ఎప్పుడైతే మనిషి లగ్జరీస్కి అలవాటు పడి రాంగ్ ఎలిమెంట్స్, ఇప్పుడు మీకు తెలియదే ఉందండి, గ్లామర్ ఫీల్డ్, అమ్మాయిలు పరిచయాలు అవుతుంటారు, దాని తర్వాత వాడికి పార్టీస్ ఎక్కువ అయిపోతుంటాయి, దాని తర్వాత వాడికి రాకపోతే వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మందు తాగడం, ఇట్లాంటివన్నీ ఈ రాంగ్ ఎలిమెంట్స్ వెళ్ళిన వాళ్ళందరూ ఫిల్టర్ అయిపోతారు. కానీ నమ్ముకుంటారు చూడండి, ఇది నాకు వస్తుంది అని నమ్ముకుంటారు చూడండి, ఒక టైం వస్తుంది, దాని గురించి వెయిట్ చేయాలి పేషెన్స్.
ఇప్పుడు మీరు అన్నారు టార్గెట్తో పనిచేయాలి, లక్ష్యాన్ని ఇది చేసుకోవాలి, ఆ విధంగా కష్టపడితే 100% రీచ్ అయ్యేటానికి అవకాశం ఉందని. అంటే మీ లక్ష్యం ఏ టార్గెట్తో మీరు చాలా గట్టిగా పనిచేయాలి?
నో డౌట్. ఫస్ట్ నేను హీరో అవుతే చాలనుకున్నానండి. 20 సినిమాలు చేశాను, I reach that target.
ఉమ్, Um,
Next నేను స్టార్ అవ్వాలని పెట్టుకున్నాను.
ఉమ్,
స్టార్ అవ్వాలంటే హిట్ సినిమా చేయాలి.
ఉమ్,
నేను ఇప్పుడు దాకా మాకు సినిమాలు ఉన్నాయి, ఓకే, ఏది హిట్ లేదు నాకు. ఆ హిట్ ఫార్ములా గురించి ఇప్పుడు సర్చింగ్. అంటే ఏదైనా టైం, it's takes time. నాకు ఒక మెచ్యూరిటీ రావాలి, నాకు ఒక ఆలోచన రావాలి, నాకు ఒక అప్రోచ్ రావాలి, నాకు ఒక సర్కిల్ పెరగాలి, నా కష్టానికి కూడా తోడవ్వాలి దానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవన్నీ తోడైనా ఈ ఇయర్ ఖచ్చితంగా హిట్ కొడతాను.
ఇప్పుడు మీ ఇంటి వాతావరణం వేరు పూర్తిగా.
ఉండే విధానం కానీ, సరౌండింగ్స్ కానీ, ఆ పద్ధతులు కానీ, ఇవన్నీ కూడా చాలా భిన్నమైన సాంప్రదాయ పద్ధతులతో ఉండే కుటుంబం.
అవునండి.
మరి మీరు ఈ వైపుగా వచ్చారు సినిమా ఇండస్ట్రీ. అంటే సినిమా ఇండస్ట్రీలో వేరే పద్ధతులు ఉన్నాయి అనేది నా భావన కాదు, కానీ మీ ఇంటి పద్ధతులు సిస్టమ్ అనేది వేరు.
అవునండి.
మీ ఫాదర్ కానీ, ఇంట్లో కానీ, మీ సిస్టర్ కానీ, ఇవన్నీ కూడా వేరే రకమైన పద్ధతుల్లో ఉంటాయి. మరి మీరు సినిమా రంగం వైపు అంటే సరైన సమయం ఇంటికి వెళ్ళే పరిస్థితి కానీ, బయటకు వస్తే తిరిగి ఎప్పుడు వెళ్తావో తెలియని పరిస్థితి, మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇంట్లో మీకు ఇబ్బంది రాలేదా?
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒకటే కదండి. ఇప్పుడు డాక్టర్ అయ్యాడు, వాడు ఎప్పుడు వస్తాడో ఆడికి తెలియదు.
ఉమ్, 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 ఉమ్.
ఓ పోలీస్ అయ్యాడు, వాడు ఎప్పుడు వస్తాడో ఆడికి తెలియదు. అట్లా ఇప్పుడు అచ్చా మా నాన్నగారు తీసుకుందాం, మా నాన్నగారు ఎప్పుడు వస్తారో మాకు తెలియదు. ఏ ఫీల్డ్
మీ నాన్నగారు సెక్రటరీ పోతాడు, ఆ మినిస్టర్ ఇంట్లో ఉంటాడు, లేకపోతే సీఎంఓలో ఉంటాడు, పని చేస్తారు, రాష్ట్రం కోసం పనిచేస్తారు.
అవును, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. ఇప్పుడు క్యాంప్కి వెళ్తారు, లేదా 1 వీక్ 10 days వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునండి, సేమ్ మా సినిమా కూడా అంతే కదండి. మన అండర్స్టాండింగ్ బట్టి
అంటే అట్లా సాటిస్ఫై చేశారా ఇంట్లో?
అలా కదండి.
ఉమ్,
నేను మా ఇంట్లో మా ఫ్యామిలీకి ఎలాంటి బ్యాడ్ నేమ్ రాకుండా, వాళ్ళకి ఎలాంటి లోటు కాకుండా
ఉమ్. ఇంట్లో ఒప్పుకున్నారా సినిమా రంగం అయిపోతా అంటే?
100%.
ఫస్ట్ లో మీ ఫాదర్ ఒప్పుకున్నారా?
100 ఫస్ట్ థింగ్ ఏంటంటే మా father he believes me.
Um, ఉమ్,
How he believes me. ఆయన రూపాయి ఎప్పుడు తీసుకోలేదు, ఆయన పేరు వాడలేదు, ఆయన పేరు ఎక్కడ చెడగొట్టలేదు.
ఉమ్, ఉమ్.
నాకున్న దాంట్లో I'm very much happy.
అంటే సపోర్ట్ చేశారా అని అడుగుతున్నా నేను.
అది సపోర్ట్ ఎప్పుడు చేస్తారండి? సపోర్ట్ ఎప్పుడు చేస్తారు?
మీ ఫాదర్ కానీ me sister కానీ.
If I'm correct, if I'm correct, if I'm not correct they don't support.
Okay.
100% పంపించేస్తారు.
ఉమ్, Um,
I'm correct, they know. 22 years industry ఉందంటే not a joke, ఒక ఫిలిం ఇండస్ట్రీ
ఉమ్. అంటే ఇంట్లో వాళ్ళ పూర్తి మద్దతుతోటి మీరు సినిమా రంగం వైపు.
నో డౌట్. ఇంట్లో వాళ్ళ మద్దతు లేకపోతే మీరు కూడా కూర్చోరు ఇక్కడ.
ఉమ్,
ఇంట్లో వాళ్ళ మద్దతు ఉంది కాబట్టి మీరు ఛానల్ నడిపిస్తున్నారు, రైట్?
ఉమ్. అంటే మీరు 25 years నుంచి కష్టపడి స్వయం కృషితో కుటుంబానికి మా ఆశీస్సులు కానీ, అంటే ఆశీస్సులు means support, financial support లేకుండా ఇన్ని సినిమాలు చేశారు.
yes,
మీ లక్ష్యాన్ని, మీ టార్గెట్ని ఒక స్టార్గా ఇమేజ్ కూడా తెచ్చుకునే అవకాశం మీకు ఉంటుంది.
1000% దాంట్లో తిరగలేదు, దాంట్లో I believe.
మీకు ఉంటుంది. అంటే ఒక స్టార్గానే కాకుండా ఈ టైప్ సినిమా చేయాలి నేను, లేదంటే ఫలానా హీరో నాకు ఆదర్శం, ఆదర్శవంతమైన ఆ హీరో సినిమా ఆ లెవెల్లో నేను ఈ విధంగా చేయాలి అనే ఒక ఆలోచన.
అంటే యాక్చువల్లీ నాకు ఒక వర్సటైల్ యాక్టర్ అవ్వాలని అంటే ఒక విజయ్ సేతుపతి గారు, ఒక సూర్య గారు, ఒక ప్రకాష్ రాజ్ గారు, ఒక కమల్ హాసన్ గారు,
ఉమ్. ఉమ్. భిన్నమైన పేర్లు చెప్తా ఉన్నారు.
వర్సటైల్ క్యారెక్టర్స్.
ఉమ్.
అంటే యాక్టర్కి ఎప్పుడు పేరు వస్తుందంటే నేను కనబడకూడదు ఆ క్యారెక్టర్లో. మీరు శ్రీహరి బయోపిక్ చూసారు, దాంట్లో ఎవరు కనబడారు మీకు?
ఉమ్. శ్రీహరి.
శ్రీహరి కనబడ్డారు.
ఉమ్.
అది దట్స్ అలాంటి క్యారెక్టర్స్ చేయాలి.
ఉమ్.
డీ గ్లామర్, ఎంత డీ గ్లామర్ రోల్ అంటే నాకు ఇష్టం నాకు. ఎందుకంటే డీ గ్లామర్ రోల్కి పర్ఫార్మెన్స్ స్కోప్ ఎక్కువ ఉంటుందండి.
ఉమ్.
డీ గ్లామర్ రోల్కి, గ్లామర్ రోల్కి ఒక బార్డర్ గీసుకుని ఆ బార్డర్ దాటలేము. డీ గ్లామర్ రోల్కి వర్స్టైల్ యాక్టర్ అవ్వాలని నా కోరిక.
ఓకే కిరణ్ గారు, ఏదైతే మీరు భిన్నమైన పాత్రల్లో కనపడాలని, విజయం వైపు హీరోగా స్టార్ ఇమేజ్ తెచ్చుకోవాలని, సాంప్రదాయ కుటుంబంలో మీరు పుట్టిన సాంప్రదాయ కుటుంబం నుంచి పూర్తి కుటుంబ మద్దతు పొంది మీరు 25 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో విజయం వైపు పయనిస్తూ ఒక్కొక్క మెట్టెక్కి పయనిస్తున్న మీకు మీరు అనుకున్న లక్ష్యం విజయం పూర్తి స్థాయిలో అందాలని నేను కూడా మీ కుటుంబ శ్రేయోభిలాషిగా కోరుకుంటూ మాతో ఇంత సమయం కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thanks, నమస్కారం.